భవితనే చెప్తుందా, భవిత మీద ఉన్నటువంటి సర్పంచ్ చెప్పిస్తుందా? ఆకుల మీద రాసినవి కొన్ని ఉంటూ ఉంటాయి. అవి ఎప్పుడైనా నువ్వేమన్నా చదవడము ఏదైనా గత ఏమున్నాయి అవి మాకు చెప్పాలనుకుంటే?
చదివాను. అవి చెప్పకూడదు. అవి చెప్పడానికి ఇప్పుడు ఇక్కడైతే కనుక చెప్పగలము. అవి దైవరహస్యాలు. దైవరహస్యాలు ఎక్కడ బయట పెట్టకూడదు. కథలు చెప్పేవి
ఆ కథలు బాగా వినే భవిత ఇట్లా చుట్టుపక్కల ఎన్ని పాములు ఉన్నాయి అనుకోవచ్చు మా ఆఫీస్లో?
అవి ఆ కథలు కాదు. మీ ఆఫీస్లోనా? మీ ఆఫీస్ బయట ఒకటి, ఇప్పుడు నా వంటి మీద ఒకటి, రెండే ఉన్నాయి.
యాక్చువల్లీ గత జన్మలో నేను అంటే నాగకన్యను అనమాట. ఇప్పుడు కూడా నేను ప్రతిరోజు యాక్చువల్లీ నాగసింధూరం పెట్టుకొని తిరగాలి. నేను ఎవరి కళ్ళల్లో ఉన్న కళ్ళు పెట్టి ఇట్లా స్ట్రైట్గా చూసి మాట్లాడితే నా శక్తులన్నీ పోతాయి. నేనే చెప్తున్నాను, ఈ అమ్మాయి చెప్పేది పచ్చి అబద్ధం. ఎందుకంటే నాకే ఎక్కువ పవర్స్ ఉన్నాయి కాబట్టి 100% చెప్పగలను ఎవరు నిజము ఎవరు ఫేక్ అని. నాగకన్యలు ఈ భూమి మీద చాలా తక్కువగా ఉన్నారు. ఆ తక్కువగా ఉన్న దాంట్లో ఈ అమ్మాయి అయితే లేదు. నేను చెప్తున్నా, ట్రస్ట్ మీ, ఓకేనా? దీన్ని మళ్ళీ హిందూ ధర్మంలో ఇట్లున్నాయి, ఇది హిందూ ధర్మంలో కాదు, మనిషి బ్రెయిన్లలో ఉంటుంది ఇది. అర్థమవుతుందా? వీటిని మూఢాచారాలు అంటారు. ఈ మూఢత్వాన్ని ఆచరించేది మనుషులు, సనాతన ధర్మము హిందువులో కాదు, మనుషులు, వాళ్ళకు పుట్టే బుద్ధులు. ఇదిగో నేను నాగకన్యని, నేను చెప్తున్నాను, ఇలాంటివన్నీ నమ్మొద్దు, ఓకేనా? Thank you.